స్వయంభూ తలుపులమ్మ తల్లి లోవ, కాకినాడ జిల్లా తుని మండలం. ఈ ఆలయం ధారకొండ, తీగకొండ అనే కొండల మధ్య ఉంటుంది. తలపులను సకల శుభాలను నెరవేర్చు తల్లి. వార్షిక జాతర ఉత్సవాలు, లక్ష తులసీ దళముల పూజ ఆషాఢ మాసంలో చేస్తారు. ప్రవేశ ద్వారం నుంచి పొడవైన నిటారుగా ఉన్న మెట్లను ఎక్కి దారిలో వినాయకుడు, ఇతర దేవతలను పూజిస్తారు. రావి చెట్టుకి ముడుపులు కడతారు. ఆలయం తెలుపు రంగులో ఉంటుంది. ధారకొండ నుంచి ఒక నది ఎప్పుడూ ప్రవహిస్తూ ఉంటుంది. లలితాంబికాదేవి మరో రూపం తలుపులమ్మ తల్లి. గోధుమ రవ్వ లడ్డు ప్రసాదంగా ఇస్తారు. వాహనదారుల రక్షక దేవత. పసుపు రంగుతో ఉన్న విగ్రహం పైభాగంలో ప్రతిష్ఠించబడి దాని క్రింద స్వయంభువు, మధ్యలో తలుపులమ్మ తల్లి, కుడివైపున సోదరుడు పోతురాజు ఉంటారు. తునికి ఎనిమిది కిలోమీటర్ల దూరంలో పడమర దిక్కున లోవ కొత్తూరు గ్రామం. తుని అన్నవరం మధ్యలో ఉంటుంది. ఆలయ సమయాలు ఉదయం ఆరు గంటల నుంచి పన్నెండు గంటలు మరియు సాయంత్రం నాలుగు గంటల నుంచి ఆరు గంటల వరకు.